హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మిహిమా. ముందుగా ఈరోజు వీడియోలో మాగాయ నిలువ పచ్చడి ఎంతో సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. మాగాయ పచ్చడి సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. ముందుగా మనము మామిడికాయ ముక్కలను అయితే తీసుకుంటాము. వీటిని మనకి సరిపడా సైజు, మీడియం సైజు ముక్కలుగా కట్టించేసుకొని దాని మీద పొట్టు తీపిచ్చేసుకొని చక్కగా లోపల జీడి ఉంటుంది అది కూడా తీసేసుకుని క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న ముక్కల్ని చక్కగా ఒక 10-15 నిమిషాల పాటు ఆరనిచ్చిన తర్వాత ఒక 4 కప్పుల ముక్కలకి ఒక కప్పు కల్లులుప్పు అయితే వేసుకుని వీటిని 3 రోజులు అలా ఉంచేసుకోవాలండి. నానబెట్టిన తర్వాత వాటిని ఎండబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగ ఎండ ముక్కలు వస్తాయన్నమాట. అది రసం అన్నమాట. ఆ రసం అంతా మనం 3-4 రోజులు ఎండబెడితే ఇలా ఎండు ముక్కలు వస్తాయి. నాకు ఈ ఎండు ముక్కలు 2 కప్పుల ముక్కలు అయితే వచ్చాయి. రసము, తాలింపుకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కారం అయితే నేను పెట్టుకున్నాను. నూనె. ముందుగా మనం మెంతుల్ని చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాము. మెంతులు 2 కప్పులు, చిన్న కప్పుతో 2 కప్పులు మెంతులు అయితే వేసుకున్నాను నేను. నాకు పెద్ద కప్పు మెంతులు అయినాయి, పెద్ద కప్పు ముక్కలు అయినాయి కదా 2 కప్పులు. చిన్న కప్పు మెజర్మెంట్ కప్పు ఒకటి చిన్నది తీసుకుని 2 కప్పులు మెంతులు, 1 కప్పు ఆవాలు వేసుకుని చక్కగా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసేసుకోవాలి వీటిని ముందుగా. తరువాత మనము నూనె కాసే వేసుకోవాలండి. నేను సరిపడా నూనె తాలింపులోనే వేసేసుకున్నాను. ఒక అర లీటర్ నూనె వేసుకుని ఆవాలు, ఎండుమిర్చి ఒక 10-15, వెల్లుల్లిపాయ ముద్ద ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే నేను దంచుకుని ఇలా కచ్చపచ్చగా దంచుకొని తాలింపులో వేసేసుకున్నాను. కొంచెం అంతా మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. ఈ మెంతులు వేయటం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడి. తాలింపు చల్లారేలోపు మనము ఈ పచ్చడిలో ఉన్న ఊట ఉంది కదండి, పక్కన పెట్టుకున్నాం కదా తీసుకుని ఊట, ఆ ఊట అనేది మనము 3 రోజులు చక్కగా ఎండలో పెట్టుకున్నప్పుడు ఆ ఊట వస్తుంది కదా, ఆ ఊట అనేది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ఊట పోసేసుకున్న తర్వాత మెంతిపిండి వేసి 1 కప్పు, 2 కప్పుల కారం అయితే వేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, మళ్ళీ పదే పదే చెప్తున్నాను. 2 కప్పులు, ఇప్పుడు చూపించిన కప్పుతో 2 కప్పుల కారం వేసుకున్నాను నాకున్న ముక్కలకి. ఇప్పుడు ఎండబెట్టిన ముక్కలు అయితే దీనిలో వేసేసుకున్నాం అనమాట. ఇవి 3 రోజులు ఎండబెట్టుకోవాలి. తడి ఉంటే ఇంకో 4వ రోజు కూడా ఎండబెట్టుకోవాలి. ఊట సపరేట్ చేసేసుకుని, ఊట ఉంటుంది కదా అది నిలవ పెట్టుకునేటట్టు ఒక డబ్బాలో వేసుకుని ఇవి ఎండబెట్టేసుకోవాలి. ఆ ఊటని ఒక డబ్బాలో ఉంచుకొని అప్పుడు ఆ ఊటలో మెంతిపిండి, కారం, ఈ ముక్కలు వేసి కలిపేసుకుని తాలింపు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత చక్కగా వేసేసుకోవాలి. కరివేపాకు వేయకూడదు, ఎందుకంటే నిలవ పచ్చడి కాబట్టి.
కరివేపాకు అనేది యూజ్ చేయకండి. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై చేసేసుకుంటే మీకు సంవత్సరం పాటు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది 4 రోజులకి ముక్క అనేది ఇప్పుడు మనం ఊట ఉంది కదా పోసాము, అదంతా పీల్చుకొని చక్కగా ముక్క ఊరి బాగా తయారవుతుంది. నిలవ పచ్చడి కాబట్టి ఒక 20 రోజుల తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవకాయలాగా 2-3 రోజులు తినడం కాకుండా ఒక 20 రోజుల తర్వాత తింటే బాగుంటుందండి. దీనిలో ఒక ముద్ద అన్నం వేసుకొని కలుపుకొని టేస్ట్ అయితే చూశాను, చాలా చాలా బాగుంది. అన్నం వేసుకొని కలుపుకొని చూస్తేనే చాలా చాలా టేస్ట్గా ఉంది. మావగాయ పచ్చడి కల్లా మనకి ముక్కలు మంచిగా కొట్టుకొని ఎండబెట్టుకోవటం అనేది, ఊట నిలవబెట్టుకొని 3 రోజులు ఎండబెట్టుకోవటం వల్ల ఈ పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఆవకాయ పచ్చడి అయితే మనం ఎండబెట్టము. మాగాయకి గుర్తుంచుకోవాల్సిందల్లా మీరు ఎండబెట్టడం అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు గుమ్మడికాయ వడియాలు కూడా పట్టాను కదండి, అవి దీనిలో వేసుకొని ఒక ముద్దలో నంచుకొని తింటుంటే అసలు మాగాయ పచ్చడి అద్దరిపోయిందండి. ఆవకాయ టేస్ట్ వేరు, మాగాయ టేస్ట్ వేరు. ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.